Hello family, welcome back to my channel. చాలా కాలం తర్వాత ఈ హలో ఫ్యామిలీ అనే మాట వింటున్నారు కదా, సో సారీ అండి, కొంచెం బిజీగా ఉండి వీడియోలు చేయలేకపోతున్నా నేను. త్వరలో మళ్ళీ మన అన్ని రెగ్యులర్ వీడియోస్ని నేను స్టార్ట్ చేస్తాను ఒక 2-3 నెలల్లోనూ. సో ఈరోజు మనం ఉసిరికాయల harvesting with a celebrity gardener అని అనొచ్చండి. పిన్నాక పద్మ గారితో నాకు మరదలు అవుతారు. పిన్నాక పద్మ గారు, మా వారును పద్మ ఇద్దరు ఫస్ట్ కజిన్స్ అండి, అక్క చెల్లెలు పిల్లలు అనమాట. సో తనతో పాటు ఒక చిన్న చిట్ చాట్ ఉంటుంది. అట్లాగే మన గార్డెన్ ఎట్లా ఉంది, హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా మనకు 1.5 ఇయర్ నుంచిను. ఆ హౌస్ కన్స్ట్రక్షన్లో మనం చిన్న చిన్న కుండీలన్నీ తీసివేయడం జరిగింది. అట్లాగే పెద్ద చెట్లన్నీ ఎట్లా ఉన్నాయో కూడా ఇప్పుడు చూద్దామండి ఒకసారి. ఈ సంవత్సరం ఉసిరికాయలు చాలా బాగా కాసినాయండి. మనకి దగ్గర దగ్గరగా 200 కేజీలు వస్తాయి ప్రతి సంవత్సరం హార్వెస్ట్.
నిదానంగా కింద నుంచి ముందుకు తట్టు.
ఈ సంవత్సరం మనం ఏంటంటే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ ఎక్కువ లాట్ ఆఫ్ డస్ట్, సిమెంట్ ఇదంతా ఉండటం వలన చాలా బాగా కాసిందండి. 200 కేజీల వరకు కాసింది. కానీ ఒక 100 కేజీల కాయలు ఈ వర్కర్స్ కోసి వేయటం కానివ్వండి, లేదంటే రాలిపోవటం కానివ్వండి జరిగినాయి. కానీ రాలిన ప్రతి కాయని కూడా ఎవరు కూడా మిస్యూజ్ చేయలేదండి. చక్కగా అందరూ వర్కర్స్ తినేవారు. నేను చాలా సంతోషపడేదాన్ని. న్యాచురల్ సి వైటమిన్ కదా, వాళ్ళకు కూడా మంచి హెల్త్ ఉంటుందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అట్లాగే ఈరోజు మా గార్డెనరు రాంబాబు గారు ఈ కాయలన్నీ కోయటం జరిగింది. ఎట్లా కోస్తున్నామో చూడండి. చిన్న చిన్న కబుర్లు చెప్పుకుంటా చక్కగా ఎంతో ఆనందంగా కోసుకున్నాం అనమాట. అట్లాగే ఎక్కువ మందికి పంపటం కూడా జరిగిందండి. మనకి ఉసిరికాయలు అనేది ఎప్పుడు స్టాండర్డ్గా మనకి ఒక 10 ఫ్యామిలీలు అడుగుతూనే ఉంటారు. సో ఆ 10 ఫ్యామిలీలకి మనం ప్రతి సంవత్సరం పంపుతామండి. వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్ని బట్టి కొంతమంది 1 కేజీ అంటారు, కొంతమంది 10 కేజీలు అంటారు. అట్లా పంపటం జరిగిందండి. ఒక 10-15 ఫ్యామిలీల వరకు కూడా పంపించాను. మనం కూడా ఒక 10 కేజీల వరకు, 12 కేజీల వరకు నేను పచ్చడి పట్టడం జరిగింది. అట్లాగే పద్మ కూడా, మా మరదలు కూడా కొంచెం 4 కేజీల వరకు తను కూడా పచ్చడి పట్టుకున్నారు. చాలా ముదిరిపోయిందండి కాయ అయితే చెట్టు మీద చాలా, ఎందుకంటే ముదిరితే కాయ కూడా చాలా బాగుంటుందండి, మంచి కొబ్బరి ముక్కలా ఉంటుందన్నమాట. సో అందుకని ఎక్కువ ముదిరే వరకు ఉంచాను చెట్టు మీదే. చూడండి, ఇట్లా బ్లూ షీట్ పెట్టి ఆ బ్లూ షీట్లో కింద పడితే కాయ కింద గచ్చు మీద పడితే పగిలిపోతుంది కదా. బ్లూ షీట్ పెట్టి ఆ బ్లూ షీట్లో పడేటట్టుగా కోసాము. అయినా సరే దగ్గర దగ్గర ఒక 5-6 కేజీల కాయలు కింద పడిపోయినాయండి. పడి ఎక్కడో చోట దెబ్బ తగులుతుంది కదా, అవి పద్మ కూడా ఎక్కువ తీసుకున్నారు తొక్కుడు పచ్చడి పెట్టుకుంటానని చెప్పి. అట్లాగే రాంబాబు కూడా ఒక 3-4 కేజీల వరకు నాకు కావాలమ్మా తొక్కుడు పచ్చడి పెట్టుకుంటానని చెప్పి తను కూడా తీసుకువెళ్ళటం జరిగిందండి. అట్లాగే రాంబాబు గారికి కానివ్వండి, వేణుకి, మా ఇంట్లో ఉన్న అందరికీ కూడా నేను ఇవ్వటం జరిగింది.
ఇదిగోండి వదిన పచ్చడికి కాయలు.
ఎన్ని కావాలి పద్మ నీకు? 50 కేజీలు కావాలా, 25 కేజీలు కావాలా, 25 కేజీలు కావాలా, 50 కేజీలు కావాలా చెప్పు.
అమ్మో నాకెందుకు ఏమండి వదిన కూడా తీయండి, ఇట్లా లాంగ్ తీయండి మా ఇద్దరిని.
కాదు, నాకెన్ని వదిన 5 కిలోలు 4 కిలోలు కాయలు.
అస్సలు ఈ సంవత్సరం ఈ కాయ రంగు వచ్చిందనంటే పూర్తిగా తయారైపోయింది అనమాట కాయ. అసలు లేదంటే గ్రీన్గా ఉంటుంది, లేత ఆకుపచ్చగా ఉంటుంది అనమాట.
అమ్మ అసలు చాలా బాగున్నాయి. ఇక్కడి నుంచి వదిలింది నన్ను.
ఎప్పుడైతే ఇట్లాగా కాయ ఇలా రంగు తిరిగిందో ఇదంతా పక్వానికి వచ్చేసిన కాయ అనమాట. మంచి ముదురు కాయ అనమాట. ఇంకా
అమ్మో అసలు బాబాయ్ ఉసిరికాయలు
ఈసారి ఈ కాయలు ఎన్నైతే ఉన్నాయి 2 టబ్బులు, ఈ 2 టబ్బులకి ఇంకొక టబ్బు 3 టబ్బులు కాయ రాలిపోయింది.
ఇప్పుడు వస్తుందిగా. ఇదిగోండి ఉసిరికాయలు అన్నయ్యకి వదిన దగ్గరికి కొస్తున్నారని ఫోన్ చేసింది. పద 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 అని లాక్కొచ్చారు. ఇప్పుడు నన్ను ఎట్ట ఉన్నాను అట్ట వచ్చా.
నీకు ఎగ్జాంపుల్, నీకు last year before last year నేను పట్టిన పచ్చడి ఇప్పుడు ఒక ముక్క తినిపిస్తా.
ఓకే
ఎలా ఉందంటే ఇప్పుడు కూడా కొబ్బరి ముక్కలానే ఉంది. ఇంకా
సూపర్గా ఉంది. చూస్తానికి అన్ని కాయలు ఎంత హ్యాపీగా ఉందో. మన మిద్ది మీద ఉసిరికాయలు కాంచలేకపోయాను.
కాస్తాయి కాస్తాయి, నేను ఇస్తాను కానీ నీకు మొక్క. చూసారు కదండి, అట్లా ఉసిరికాయలన్నింటినీ కోసి చక్కగా నాకు కావాల్సిన కాయలు నేను తీసుకుని కడిగి ఒక రాత్రంతా ఒక మంచి బట్ట మీద ఆరబెట్టేశాను. ఇప్పుడు మామిడి చెట్లు పూత టైం కదా, ఎట్లా ఉన్నాయో చూద్దామండి. ఈసారి ఎప్పుడూ లేనంత ఎర్లీ పూత రావటం జరిగిందండి. ఇంచుమించుగా అక్టోబర్ నుంచి పూత వచ్చేసినాయండి చెట్లన్నీను. అదే లాస్ట్ ఇయర్ అయితే ఏప్రిల్ వరకు పూత రాలేదండి. ఏప్రిల్లో వచ్చినాయండి అన్ని చెట్లును. చాలా వెదర్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉండి వాతావరణంలో వచ్చే మార్పులు కానివ్వండి, గ్లోబల్ వార్మింగ్ కానివ్వండి, చెట్లు కూడా చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించే చెట్టు అయితే బాగా ఒరిజినల్ పెద్ద రసాలండి. చాలా పెద్ద కాయ అవుతుంది. ఒక్కొక్క కాయ మనకి 800 గ్రాముల వరకు తూగుతుందనమాట. మంచి పూత వచ్చిందండి. పింద శాతం కూడా కొంచెం బాగానే వచ్చింది. ఎప్పుడు కూడా ఈ చెట్టుకి చాలా మంచి కాతా పూత వస్తున్నాయి. మంచి కాయలే వస్తున్నాయండి. ఫస్ట్ కాపులోనే ఒక 60 కాయ వరకు కాసిందండి ఈ చెట్టు 2 సంవత్సరాల క్రితం. అట్లాగే లాస్ట్ ఇయర్ కూడా బాగా కాసింది. ఈ ఇయర్ పూత కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ చెట్టుకి అసలు గ్రాఫ్టింగ్ చేయలేదండి మనం. సో ఇప్పుడు ఈ నేను చూపించేది సపోటా చెట్టు అండి. ఎంత పెద్ద చెట్టు అయిందంటే కొన్ని వందల కాయలు ఉన్నాయండి సపోటా కూడా చెట్టు మీద. ఇప్పుడు బాగా మధ్యస్థంగా ఉన్నాయండి, ఇంకా పూర్తిగా తయారు కాలేదు. మనకు తయారవటానికి ఇంకొక 2 నెలల వరకు పడుతుంది. మంచి సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పటికి సపోటా కూడా వస్తుందన్నమాట. ఇది మనకి తెల్ల సంపెంగండి. చాలా పెద్ద చెట్టు అయిపోయింది. మనం బిల్డింగ్ దాటి పైకి వెళ్ళిపోతే 2-3 ఫ్లోర్ల వరకు వెళ్ళిపోయిందండి. నేనేం చేశానంటే ఒక్క ఫ్లోర్ లెవెల్కి ఉంచి మొత్తం కట్ చేసేసేయటం జరిగింది. మళ్ళీ చక్కగా చిగురు పట్టి పూత పోస్తానండి ఇప్పుడు సంపెంగ చెట్టు. ఇప్పుడు ఇది మామిడి చెట్టు నేను చూపిస్తున్నాను. నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక తెలుస్తుందండి. ఈ మామిడి చెట్టుకి ఒక చెట్టు మీద మనం 7-8 రకాల గ్రాఫ్టింగ్ చేశాం కదా. ప్రతి గ్రాఫ్టింగ్ కూడా బతికి ఎంత పెద్ద చెట్టు కింద ఏర్పడిందోనండి. మొత్తం చెట్టు మొదలకంట కొట్టేసి ఉన్న చిన్న చిన్న కొమ్మల మీద మనం గ్రాఫ్టింగ్ చేయటం జరిగింది. ఒక చెట్టు మీద ఆల్ఫన్జో, ఇమాం పసందు, పెద్ద రసాలు, అట్లా చాలా రకాలు, పండూరు మామిడి, ఇట్లా చాలా రకాలు నేను గ్రాఫ్ట్ చేయటం జరిగిందండి. ప్రతి కొమ్మ నుంచి వచ్చిన కొమ్మ చూసారు కదా ఎంత బలిష్టంగా పెరిగిందో. అట్లాగే ఇప్పుడు అవన్నీ కొమ్మలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పూతలు వచ్చినాయండి. అట్లా చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. ఏ కాయ, ఏ చెట్టు, ఏ కొమ్మ ఏ కాయ కాస్తుందో మనకు తెలియదు అనమాట. అట్లా అన్ని రకాలని మనం ఈసారి ఎంజాయ్ చేయొచ్చు.
గ్రాఫ్టింగ్ చేసేవాళ్ళు కూడా చాలా, నేను 2 ఏళ్ళు వాళ్ళ కోసం వెయిట్ చేసి చేయించడం జరిగింది. మీరందరూ కూడా అడుగుతున్నారండి గ్రాఫ్టింగ్ పర్సన్ నెంబర్ కావాలని చెప్పి. వాళ్ళు అంత తొందరగా రారండి, సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి పనిచేసేవాళ్ళు అనమాట వాళ్ళు. ఇది ఇప్పుడు అరటి చెట్లు చూపిస్తున్నాను చూడండి. మన అరటి చెట్లు కూడా 4 చెట్లు గెలల మీద ఉన్నాయన్నమాట. వరుసగా 4 చెట్లు గెలల మీద ఉండటం చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పుడు నేను చూపించిన ఫస్ట్ చెట్టు గెలలో అయితే కనుక ఒక తయారైన హస్తాన్ని ఒక పెద్ద కొండముచ్చి వచ్చి చక్కగా హస్తం అంతా కోసుకుని తినేసిందండి. నేచర్ కూడా బతకాలి కదా, నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది అట్లా తినటం మూలన. అదే <clears throat> చూడండి, ఇప్పుడు రెండో గెల మూడో గెల కూడా చూపిస్తున్నాను చూడండి. నాలుగో గెలని కోసేయటం జరిగిందండి. కోసేసి ఒక 7-8 హస్తాల వరకు వచ్చినాయి అనమాట. అందరికీ తలా ఒక హస్తం చొప్పున మా నైబర్స్కి అండ్ మన దగ్గర పనిచేసే ఎవరెవరైతే హెల్పర్స్ ఉన్నారో అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. చాలా టేస్ట్గా ఉన్నాయండి, ఆర్గానిక్ కదా. ఇది పారిజాతం చెట్టు చూడండి, రోడ్డు మలుపులో మూల మీద వేశానమాట. ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ కూడా మంచి ఆహ్లాదకరమైన మంచి సువాసన వస్తుందని చెప్పి పెద్ద చెట్టు వృక్షంలాగా అయిపోయిందండి పారిజాతం చెట్టు అయితే. ఇది ఇంకొక మామిడి చెట్టు అండి. ఇది యాక్చువల్గా రాజాపురి అని చెప్పి మన తెలంగాణ వెరైటీ పచ్చడికాయ అనమాట. ఆ చెట్టు మీద కూడా మనం ఒక 10 రకాల వరకు గ్రాఫ్టింగ్ చేయడం జరిగింది. అన్ని కొమ్మలు కూడా పూత పట్టినాయండి. ఇప్పుడు 2 సంవత్సరాలండి కరెక్ట్గా. రేపు వచ్చే జనవరి సంక్రాంతి రోజున చేశారనమాట గ్రాఫ్టింగ్. రేపు సంక్రాంతి వస్తే 2 సంవత్సరాలు పూర్తవుతాయి. 2 సంవత్సరాలకి చెట్లు కూడా చక్కగా ఒక సైజుకి పెరిగి <clears throat> కాపుకొచ్చినాయి అనమాట. చూద్దామండి ఏ చెట్టు కొమ్మ ఏ కాయ కాస్తుందో చూద్దాము. ఈ చెట్టుకైతే మాత్రం చాలా అక్టోబర్లో వచ్చిన పూత అయితే పెద్ద పెద్ద పిందెలు పడటం జరిగిందండి. ఇది ఇవాళ వీడియో. Thanks for watching అండి.